Hi, నమస్తే, welcome to TVR channel.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. అరాచకం అంతమైపోయే ఈ ఎన్నికల యుద్ధం మొదలైంది. అలాగే నేను నేను అంటూ విర్రవీగే ఈ అధికార మదమే నీ నడు విరిచి, నీ అహంకారపు కొమ్ములు వంచి నీ బతుకు ఏపాటిదో చెప్పే ఎన్నికల సునామీ రాబోతుంది జగన్, గుర్తుపెట్టుకో. ఎదురు చూడు, ప్రజల ఈ యొక్క తీర్పు ఎంత సూటిగా నీ గుండెను కొడుతుందో. అలాగే కళ్ళు మూసుకుపోయి ఒళ్ళు మరిచి ఇన్నాళ్ళు ప్రజలను మట్టి కరిపించి చేసిన దుర్మార్గపు పాలనకు ప్రజలంతా ఏకమై నిర్దుష్టాన దీక్షతో నిన్ను మట్టిలో పాతిపెట్టి మీ ఉనికేంటో చూపించడానికి మీరంతా సిద్ధంగా ఉన్నారు. ఉన్నారా లేదా? ఎంత అకుంఠ దీక్షతో ఉన్నారా లేదా? అలాగే జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.